ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
ప్రస్తుతం మనం podili పట్టణంలోని పార్వతి సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాం. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన podili శివాలయం నందు త్వరలో ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీన మహాశివరాత్రి పండుగ, తర్వాత రథోత్సవం సందర్భంగా సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయనే ఉద్దేశంతో మనం మనం పట్టణంలోని ఈ దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన శివాలయం ఆవరణలోకి వచ్చాం. మామూలుగా గత కొన్ని సంవత్సరాలుగా రథ సప్తమి నాడు ఇక్కడ రథోత్సవం సంబంధించిన పనులు లాంఛనంగా ప్రారంభించే ప్రక్రియ అయితే చేస్తారు. అదే రథ సప్తమి నిన్న పూర్తయింది. కానీ నేను రథ సప్తమి పూర్తయినా నిన్న రథోత్సవం సంబంధించిన ఎలాంటి పనులు అయితే ప్రారంభించలేదు. లాంఛనంగా ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా ఆ రథ సప్తమి నాడు సంబంధించిన రథం పనులు సంబంధించిన ఆ లాంఛనంగా కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా ప్రత్యేక పూజలు చేసి ఆ కార్యక్రమాన్ని చేపట్టే ప్రక్రియ అయితే జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి ఇంకా నిన్న ఎలాంటి సంబంధించిన ప్రక్రియ అయితే చేపట్టలేదు. కొత్తగా ఇటీవలనే నాలుగు రోజుల క్రితం కొత్తగా ఒక ఈవో రావటం జరిగింది, నారాయణ రెడ్డి అని. ఆ తదుపరి గత రెండు సంవత్సరాలుగా పదవి కాలం చేస్తున్న నూతన శివాలయం సంబంధించిన పాలక వర్గం గడువు కూడా మూడో తేదీతో పూర్తి కావడంతో ఈ రథో ఈ రథోత్సవం, ఈ మహాశివరాత్రికి సంబంధించిన ఏర్పాట్లు ప్రక్రియ ఎవరు చేస్తుందో ఎవరు చేస్తారనేది ప్రస్తుతం ప్రశ్నార్థకమైంది. ఈవో ఇక్కడికి వచ్చి కొత్తగా బాధ్యతలు స్వీకరించిపోయాడు. కానీ ఇక్కడ ఈవోకి పూర్తిగా ఎలాంటి అవగాహన అయితే ప్రస్తుతం దీని మీద చేసిన అనుభవం లేదు. ఇప్పుడు సమగ్రంగా ఇప్పుడు ప్రస్తుతం శివాలయం సంబంధించిన పాలకవర్గం లేదు. ఈవో నూతనం కావటంతో ప్రస్తుతం కేవలం ఇరవై రోజులే ఉన్నాయి. ఇక ఇరవై రోజుల్లో ఈ శివాలయం సంబంధించిన పూర్తిగా ఏదైతే నూతన పెయింట్ పెయింట్లు వేసే పరిస్థితి ఉంటుంది, సున్నం కొట్టి లేకపోతే పెయింట్లు ఆధునీకరణ చేసే పనులు అయితే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దాదాపు రథం రథం సంబంధించిన ఆ పనులు దాదాపు ఒక పది రోజుల పాటు ఆ నిన్న నుంచి ప్రారంభం చేయాలా రథం సంబంధించి రథం సంబంధించిన ఆక ఆకర్షణీయంగా రథాన్ని చిత్రం, చిన్న చిన్న పనులు, ఆ యొక్క రథ చక్రాలకు సంబంధించిన పనులకు సంబంధించిన మొత్తం సమగ్రంగా ఒక పది పదిహేను రోజుల పాటు పూర్తి చేసి రథోత్సవానికి నాలుగు రోజుల ముందే సమగ్రంగా రథం సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేసే ప్రక్రియ గత కొంతకాలం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు జరగకపోవడంతో ఒక రకంగా భక్తుల్లో ఆందోళన అయితే నెలకొందని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఈ అంశంపై దేవస్థాన అధికారులు ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దాదాపు దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచి సుమారు యాభై వేల నుంచి లక్ష మంది దాకా ఈ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొంటున్న నేపథ్యంలో ఇలాంటి మహాశివరాత్రి దక్షిణ కాశీకి ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రంలో ఇప్పటికే ఏర్పాట్లు చేయకపోవటం, మరో ఇరవై రోజుల్లోనే పూర్తి ఏర్పాట్లు ఏ విధంగా ముందుకు తీసుకొని పోతారని మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు దీనికి సంబంధించిన స్థానిక శాసనసభ్యులు కూడా ప్రత్యేక దృష్టి సారించి ఈ అధికారులను మరియు స్థానికంగా ఈ ఉత్సవ లేకపోతే మహా శివ శివరాత్రికి సంబంధించిన రథోత్సవానికి సంబంధించిన ఒక తాత్కాలిక ఉత్సవ కమిటీ అనేది పట్టణ ప్రజలతో ఏర్పా ప్రముఖులతో ఏర్పాటు చేసి ఆ ఉత్సవ కమిటీ ద్వారా ఈ ఉత్సవాలను జరిపించే దిశగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆ దిశగా చొరవ చూపాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా ఈ సంబంధించిన ఏర్పాట్లు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం భారీగా చే ఏర్పాటు చేయాలని జరుగుతాయని ప్రజలు కూడా ఆశిస్తున్నారు. దాదాపు ఇంకొక ఇరవై రోజుల సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ప్ర దేవస్థానం అధికారులు, ఆ స్థానిక శాసనసభ్యులు మరియు మిగతా అధికారులు, పట్టణ ప్రముఖులు కలిసి ఈ మహాశివరాత్రి ఆ బ్రహ్మ ఏదైతే ఉందో రథోత్సవం, తర్వాత మహాశివరాత్రి ఉత్సవాలను భారీ స్థాయిలో జరిపి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాలని నిర్వహించే దిశగా అడుగులేస్తారని పట్టణ ప్రజలు భావిస్తున్నారు. ఆ దిశగా అడుగులు వేస్తారని podili times కూడా భావిస్తుంది. ఖచ్చితంగా ఆ దిశగా ప్రభుత్వ అధికారులు, స్థానిక శాసనసభ్యులు ఇదంతా ఒక సమన్వయంగా ఒక ఉత్సవ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఖచ్చితంగా ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేస్తారని ఆశిస్తూ వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.